చేయాలి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ప్రాంతీయ పార్టీ అవసరం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక యోధుడు ఉండే, పోరాట యోధుడు. పాపం మీ అందరికీ చెప్పిండు, మీరు ఓడిస్తే నేనేం చేస్తా, పోయిన ఆ ఇంట్లో నేను కూకుంటా, నా భార్య పిల్లలతోని నేను హ్యాపీగానే ఉంటా, తర్వాత నష్టపోయేది మీరే, గోసపోయేది మీరే. చాలా క్లియర్గా చెప్పిండు. దాంట్లో అర్థం పరమార్థం ఏందో తెలుసా? ఈ రాష్ట్రాన్ని దోసుకు తినే దొంగలు వస్తారు, ఈ రాష్ట్రాన్ని కుక్కలు చంపిన ఇస్తారాకు చేస్తారు. నేను కష్టపడి నా చావును తలకాయను ఏంది అంటే చావును పనంగా పెట్టి రాష్ట్రాన్ని తెచ్చిన, నిర్విరామంగా కూడా 14 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం చేసిన, 10 ఏళ్ల పాటు మీకు ఊహించని స్థాయిలో 1956 నుంచి 2014 వరకు జరగని అభివృద్ధిని కేవలం 10 ఏళ్లలో చేసి చూపెట్టినా అని ఒక మాట అన్నాడు. దాని మాటను నేను పూర్తి స్థాయిలో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. 2024 జనవరి 26వ తారీఖు నుండి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు కొంతమంది మేధావుల మీటింగ్ జరిగింది. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ మరొకసారి తెలంగాణలో గతాన్ని గుర్తు చేస్తుంది. కరెంటు కోతలు కానీ, దాంతోపాటు నీళ్ల కష్టాలు కానీ, పథకాలలో సతమతం కానీ, ప్రజలను పీడించడం కానీ, బెదిరించడం కానీ, అక్రమ కేసులు కానీ రకరకాలుగా కూడా జరిగిపోతాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు కానీ, తెలంగాణ వాదులకు కానీ, ఈ పార్టీ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులు, ఈ పార్టీ ఇచ్చిన పట్టాలనే ఈరోజు ఇదే కాంగ్రెస్ పార్టీ గుంజుకొని ఇదే పార్టీ ఆ ఇండ్లను కూల్చేస్తున్నది అంటే ఇది కాంగ్రెస్ నిజమైన కాంగ్రెస్ కాదు. ఆనాటి పార్టీ నిజమైన కాంగ్రెస్, ఈ రోజు ఉన్నది నిజమైన కాంగ్రెస్ కాదు, కల్తీ కాంగ్రెస్. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, నిజమైన కాంగ్రెస్ వాదులు ఉన్నారు, కానీ దీంట్లో కల్తీ జరిగింది. కల్తీని మీరు వేరు చేసుకుంటే మీరు బాగుపడతారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏం చేయాలంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నాడు, మా ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్తున్నారని పెద్ద పెద్ద హెడ్లైన్స్తోని శాటిలైట్ ఛానల్ పత్రికలలో ఇక అక్షరాలను చూస్తే మీకు మతి భ్రమించిపోవాలి. అద్భుతమైన డిజైనింగ్ అద్భుతంగా చేస్తారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హైదరాబాద్ నుండి ఢిల్లీకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే వరకు ఖర్చు మొత్తం మనదే. ఆయన మీద 100 రూపాయలు ఖర్చు అయితే అందులో ప్రతి ఒక్కరికి ఒక పైసానన్నా మన మీద పడుతుంది భారం. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మరవద్దు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నేను ఢిల్లీకి పోయినా లేకపోతే ఈ రాష్ట్రం కోసం అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిజమైన కాంగ్రెస్ ఇక్కడ లేదు, కల్తీ కాంగ్రెస్ ఉన్నది. దాంట్లో చేరికలతోని అంటే వలసవాద వ్యక్తులతోని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కల్తీ అయిపోవడం వల్ల పరిపాలన కరెక్ట్ అయితే లేదు. ఆ కల్తీని వేరు చేస్తే మాత్రం బాగుపడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే ప్రాంతీయ పార్టీ కావాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఉన్నంతకాలం ఈ తెలంగాణకు ఒక రక్షకుడిగా నిజంగా చెప్తున్నా, భక్షించే వాళ్ళను తరిమి తరిమిదంతాడు. ఈరోజు తెలంగాణలో మహాఘోరమైన ఒక అన్యాయం జరుగుతున్నది. ఇది మీ దృష్టికి వచ్చిందో రాలేదో నేను చెప్తున్నాను. ఈ ఎపిసోడ్లో ఆయన ఢిల్లీకి వెళ్ళినా, కాంగ్రెస్ పార్టీలో మంత్రులు వెన్నుపోటు పొడిచినా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయకపోయినా, ఉన్నంతకాలం ఉన్నవారా బసవన్న ఉన్నా, తిన్నవారా బసవన్న తిన్నా, ఏం చేస్తున్నావురా బసవన్న ఏం లేదు, ఇది వెనకటి నానుడి. ఈ విధంగానే ముఖ్యమంత్రి పరిపాలన ఉంటుంది. రేవంతు ఉన్నవా అంటే ఉన్నా, తిన్నవా రేవంతు తిన్నా, ఉన్నవా ఏం చేస్తున్నావు ఏం లేదు, గిదే అయిపోతుంది.
బసవన్న పాలన అయితే తప్ప ఇక్కడ చేసేది ఏముండదు, గుర్తుపెట్టుకోర్రి. సో మొత్తానికి ఆయన ఢిల్లీ ఎపిసోడ్కు సంబంధించిన చరిత్ర ఇది. ఇక ఇందులో ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో ఒక కీలకమైన అంశం, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. కానీ నేను చెప్తున్నా, ఏ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏ వ్యక్తి అయితే ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అవుతాడో అప్పుడు ఈ తెలంగాణ పెత్తందారి మీద